అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ హైకమాండ్ వార్నింగ్ ఇచ్చిందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి భారీ టాపిక్, ఏ సోషల్ మీడియా చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ శాటిలైట్ ఛానల్ చూసినా, ఏ రాజకీయ విశ్లేషకులు చూసినా ప్రధానంగా మాట్లాడుతున్నటువంటి టాపిక్ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి రహస్య భేటీ. ఈ పది మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒక ఫామ్ హౌస్ లో రహస్య భేటీ కొనసాగించినారు. దాంట్లో Jadcherla M L A Anirudh Reddy farm house లోనే ఈ మొత్తం మంతనాలన్నీ కొనసాగినాయి. మరి ఎమ్మెల్యేలు సీక్రెట్ మీటింగ్ వెనకాల ఉన్నటువంటి అసలు రహస్యం ఏంది అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఏమైనా గద్దదించేటటువంటి ఆలోచనలో ఉన్నారా, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి పైన ఏమైనా తిరుగుబాటు చేసేటటువంటి సిచ్యువేషనా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పైన ఏమైనా తిరుగుబాటు చేసేటటువంటి ఆలోచన ఉన్నదా? ఎందుకంటే ఆయన ఫైనాన్స్ మినిస్టర్. ఎందుకంటే భట్టి విక్రమార్క ఏం పని చేస్తలేడు. భట్టి విక్రమార్క దగ్గరికి ఏమైనా బిల్లులకు సంబంధించినటువంటి వ్యవహారంలో పోయినా కూడా ఫైలు పక్కన పారేస్తా ఉన్నాడు, పెద్దగా ఆయన రెస్పాన్స్ ఇస్తలేడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే భట్టి విక్రమార్క పైన ఏమైనా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అసహనంతో ఉన్నారా, లేకపోతే ఏమైనా వ్యతిరేకంగా ఉన్నారా, లేదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్ఫార్మెన్స్ పైన ఏమైనా ఎమ్మెల్యేలు అసహనంతో ఉన్నారా అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. ఆఖరికి ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పంచాయతీ కాస్త ఢిల్లీ అధిష్టానం దగ్గరికి పోయిందట. అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి మరి వార్నింగ్ ఇచ్చిర్రు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. అయితే ఈ ఎమ్మెల్యేలు ఎవరు, ఈ ఎమ్మెల్యేలు ఎందుకు ఫామ్ హౌస్ లో భేటీ అయ్యేటటువంటి కార్యక్రమం జరిగింది? అయితే వాస్తవానికి ఇంకో అప్డేట్ కూడా వస్తున్నది. ఈ పది మంది ఎమ్మెల్యేలు అనిరుద్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ లో భేటీ కాలేదట. లేదు, మేము ఆ ఫామ్ హౌస్ లో భేటీ కాలేదు, మేము ఐటీసీ కోహినూరు హోటల్లో మేము భేటీ అయినాము. ఆ హోటల్లో మాకు ఒక ఎమ్మెల్యేకు పంచాయతీ ఉంటే ఆ ఎమ్మెల్యేకు మద్దతుగా, ఆ ఎమ్మెల్యేకు సపోర్ట్ చేస్తూ మేము అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోదామనుకున్నాం. ఒక మంత్రి పైన కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాం. ఒక మంత్రి పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు, ఒక మంత్రి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని డేకట్లేదు, మమ్మల్ని ఎమ్మెల్యే లెక్క కూడా చూస్తలేడు, మేము ఏదైనా ఫైల్ తీసుకుపోయి ఆ మంత్రి దగ్గర పెట్టినా కూడా ఆ మంత్రి పెద్దగా రెస్పాన్స్ ఇస్తలేడు అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. ఆ మంత్రి ఎవరు అంటే ఫస్ట్ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాస్తవానికి ఈ మధ్యకాలంలో ఆయనకు ఓవర్ పర్ఫార్మెన్స్ ఎక్కువైపోయింది. ఆయన రెవెన్యూలో ఉన్నాడు కాబట్టి ఇక భూముల శాఖ అంటే మీ అందరికి తెలుసు, ఏ భూమైనా కబ్జా పెట్టొచ్చు, ఏ దందా అన్న చేయొచ్చు, మొత్తం ఆయన చేతుల్లో ఉంటుంది కథ అంతా. అందుకే ఆయన కీలకమైనటువంటి శాఖ, బగ్గ పైసలు వచ్చేటటువంటి శాఖ రెవెన్యూ శాఖ. కాబట్టి రెవెన్యూ శాఖ తీసుకున్నాడు. ఇక వాళ్ళకి సంబంధించిన అనుచరులు ఈ మధ్యకాలంలో ఒక తాండాన్ని, గూడాన్ని వాళ్ళు ఏదో కొల్లగొడుతున్నారు, భూములు కబ్జాలు పెడుతున్నారు అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి వచ్చింది. ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి వార్త. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెనకాల ఉన్నటువంటి కొంతమంది బ్యాచ్ భూములు కబ్జాలు చేసినా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి పట్టించుకుంటలేడు. తర్వాత ఏదైనా కాంట్రాక్టులు ఉన్నా, లేకపోతే ఏదైనా నియోజకవర్గాలలో ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి ఏదైనా వ్యవహారం ఉన్నా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డితో ఎమ్మెల్యేలు మాట్లాడదామని పోయినా కూడా పొంగులేటి పట్టించుకుంటలేడట.
పొంగులేటి అసలు డేక్తని కూడా డేక్తలేడట, అసలు రెస్పాన్స్ కూడా ఇస్తలేడట. ఒక ఎమ్మెల్యేకు ఎట్లా గౌరవం ఇవ్వాలో ఆ గౌరవం కూడా ఇస్తలేడట. దీని వెనకాల కారణం ఏంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఫుల్ సపోర్ట్, మామూలు సపోర్ట్ కాదు. రేవంత్ రెడ్డి పొంగులేటి వీళ్ళిద్దరు అన్నదమ్ములు లెక్కనే ఉంటారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి పొద్దుగాల అయితే రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లోనే తేలుతాడు, పొద్దుగాల అయితే రేవంత్ రెడ్డితోనే ఉంటాడు, సెక్రటేరియట్ లో కూడా రేవంత్ రెడ్డితోనే ఉంటాడు, ఏదైనా జర్నీ చేసినా రేవంత్ రెడ్డితోనే జర్నీ చేస్తాడు, ఏదున్నా రేవంత్ రెడ్డితోటే. ఇక అంటారు కదా రేవంత్ రెడ్డికి ఇటు ఎడమ భుజం కుడి భుజం అని చెప్పి ఉంటది కదా, ఎడమ భుజం కుడి భుజం ఇక ఒకటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇంకో ఆయనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేత ఉంటాడు. వీళ్ళిద్దరు ఎడమ భుజం కుడి భుజం అని అంటారు కదా, పొంగులేటి చాలా క్లోజ్. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పైన మనం కంప్లైంట్ ఇవ్వాలంటే ఒక్కళ్ళు కంప్లైంట్ ఇస్తే రేవంత్ రెడ్డి పట్టించుకోడేమో, కాబట్టి ఒక పది మంది ఎమ్మెల్యేలు కలిపి ఒకటేసారి పొంగులేటి పైన కంప్లైంట్ ఇద్దాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడదాం, అసలు ఏమని చెప్దాం, ఎట్లా మాట్లాడదాం, ఏమని మాట్లాడదాం అనేటటువంటి ఒక వ్యవహారంతో వీళ్ళందరూ పక్కడబందీగా పది మంది ఎమ్మెల్యేలు ఐటీసీ కోహినూర్లో మీటింగ్ పెట్టుకున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ మీటింగ్ కాస్త కాంగ్రెస్ అధిష్టానం దగ్గరికి పోయింది పంచాయతీ. ఇంకోటి ఏంటంటే not only Ponguleti Srinivasa Reddy, Ponguleti Srinivasa Reddy పైన మాత్రమే ఎమ్మెల్యేలు వ్యతిరేకంగా లేరు, ఇంకో మంత్రి పైన కూడా ఉన్నారు. ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క. భట్టి విక్రమార్క కూడా ఎమ్మెల్యేలను డేక్తలేడట, పట్టించుకుంటలేడట, అసలు వన్ పర్సెంట్ కూడా రెస్పాన్స్ ఇస్తలేడట. ఎవరికైనా ఎమ్మెల్యే ఏదైనా ఫైల్ తీసుకుపోయి వాళ్ళ నియోజకవర్గానికి రావాల్సినటువంటి ఏదైతే ఆ పన్నులు కానివ్వండి, లేకపోతే వాళ్ళ నియోజకవర్గానికి రావాల్సినటువంటి బడ్జెట్ ఒక వంద కోట్లు లేకపోతే ఇరవై కోట్లు ముప్పై కోట్లు బడ్జెట్ వస్తుంది కదా, వాళ్ళకి రావాల్సిన బిల్లులో బడ్జెట్లో లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు ఏమన్నా మాకు చెల్లించండి సార్, ఇగో మా దాంట్లో మేము రోడ్లు కట్టిస్తున్నాం, టెంపుల్ కట్టిస్తాం, స్కూల్ కట్టిస్తాం, మా నియోజకవర్గానికి ఒక పది కోట్లన్నా శాంక్షన్ చేయమని చెప్పి అడిగితే ఎమ్మెల్యేలు ఫైలే పక్కన వాడెత్తుండట, ఫైలే పక్కన వాడెత్తుండట బట్టి భట్టి విక్రమార్క. అసలు ఈ ఫైల్ ఏంది, కథ ఏంది, ఇప్పుడు పైసలే లేవు, నా దగ్గరికి ఎందుకు వచ్చిందని చెప్పి బట్టను అక్కడికి వెళ్ళి రివర్స్ పంపించేస్తా ఉన్నాడు. బట్టన్న ఎమ్మెల్యేలకు రెస్పాన్స్ ఇస్తలేడు, డేక్తలేడు అనేది వినబడుతున్న చర్చ. ఎమ్మెల్యేలకు క్లారిటీకి వచ్చిర్రు, అరే మనం మన కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేలం, మనల్ని జనము ఓట్లేసి గెలిపించిర్రు, మనం ఇవాళ మన నియోజకవర్గానికి మన బాసు రాజులం, జనాలకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఎమ్మెల్యే దగ్గరికి వస్తారు, ఎమ్మెల్యేలు మనకే వీళ్ళు రెస్పాన్స్ చేయకపోతే ఎందుకు ఇంకా మనం గెలిచి దండగా. కాబట్టి మనం మనం ఇమీడియట్లీ ఈ అంశాన్ని మనం హైకమాండ్ దాకా తీసుకుపోవాలి, ఈ పంచాయతీని మనం ఖచ్చితంగా అధిష్టానం చేతిలో పెట్టాలి, ఇది రేవంత్ రెడ్డి దగ్గరికి కూడా పోవాలి అని చెప్పి వీళ్ళు ఏం చేసారు ఎమ్మెల్యేలు ఐటీసీ కోహినూరులో Jadcherla M L A Anirudh Reddy, Yennam Srinivas Reddy M L A, Nayini Rajender Reddy, Bhupathi Reddy, ఆ తర్వాత మురళీ నాయక్, రాజేష్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, లక్ష్మీనారాయణ, దొంతి మాధవ రెడ్డి, బీర్ల ఐలయ్య, ఈ పది పదకొండు మంది ఎమ్మెల్యేలు కలిసి ఐటీసీ కోహినూరులో మీటింగ్ పెట్టారు. ఆఖరికి ఈ మీటింగ్ బయటపడ్డది. బయటపడ్డ తర్వాత కక్కలేక మింగలేక ఏం చేసిరు, పొంగులేటి పైన మేము అసహనంతో ఉన్నాం, భట్టి విక్రమార్క పైన అసహనంతో ఉన్నాం, వీళ్ళు చెప్తున్నటువంటి మాట ఇదే. సరే ఏం జరిగింది ఏంటంటే మనకి ఇప్పటిదాకా క్లారిటీ లేదు. వీళ్ళు ఏం చెప్తున్నారు మళ్ళీ ఎమ్మెల్యేలు, లేదు లేదు మా దాంట్లో ఒక ఎమ్మెల్యే మాకు దావత్ ఇస్తే పోయినమాట. దావత్ ఒక ఎమ్మెల్యే అంటే వీళ్ళకి దావత్ ఇస్తే పోయిరట, దావత్ ఇస్తే ఏదైనా ఇంట్లో చేసుకోవాలి దావత్గా. ఐటీసీ కోహినూర్లో పది మంది ఎమ్మెల్యేలు కలిసి ఈ ఏది ఫామ్ హౌస్లో కలిసి అని చెప్పి ఈ చర్చ ఎందుకు?
దావత్ ఇస్తే బాధ్యత దావత్ పోవాలి కదా, అధికారులను తీసుకోపోకుండా ప్రోటోకాల్ లేకుండా ఎట్లా పోతారు? అంటే దీని వెనకాల ఏదో రహస్యం ఉంది అనేది వినబడినటువంటి చర్చ. ఆయన ఈ పంచాయతీ హైకమాండ్ దగ్గరికి పోయింది. హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పినదట కదా, డిసిప్లినరీ నోటీస్ ఇవ్వండి అంటే పార్టీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైనా దాటితే, పార్టీ గైడ్ లైన్స్ ఏమైనా దాటితే, పార్టీకి తెలియకుండా వీళ్ళది వీళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే, ఎమ్మెల్యేలు ఎవరైనా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కట్టుబాట్లను ఏమైనా క్రాస్ చేస్తే డిసిప్లినరీ నోటీస్ ఇవ్వండి. డిసిప్లిన్ హద్దులు దాటుతున్నారు, అతిక్రమించి పోతా ఉన్నారు, డిసిప్లిన్ లో ఉండాలి మీరు, డిసిప్లిన్ దాటితే మర్యాద ఉండదని చెప్పి ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇవ్వండి, అట్లనే ఇద్దరు మంత్రులకు వార్నింగ్ ఇవ్వండి, అదే విధంగా మీరు ఇమీడియట్లీ వాళ్ళకు నోటీస్ కూడా జారీ చేయండి అని చెప్పి హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పిర్రు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా రేవంత్ రెడ్డి సార్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు, డిసిప్లినరీ నోటీస్ అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాత్రం చాలా గట్టి వార్నింగ్ ఇచ్చిరట. ఏం జరుగుతుంది తెలంగాణలో? పట్టుమని మూడు రాష్ట్రాలలో ఉన్నాయి, ఒకటేమో కర్ణాటక, ఒకటి తెలంగాణ, జమ్మూ కాశ్మీర్ సంథింగ్ హర్యానాలో ఏదో ఒక రాష్ట్రంలో గెలిచినట్టుంది మొన్న. మూడే మూడు రాష్ట్రాలలో తెలంగాణ ఉన్నది. గెలిచిన సంవత్సరంలోనే ఈ పంచాయతీ ఏంది? పది మంది ఎమ్మెల్యేలు సీక్రెట్ మీటింగ్ అని, మంత్రులది ఒక వర్గం, ఆ మంత్రిది ఒక వర్గం, భట్టి విక్రమార్కది ఒక వర్గం, పొంగులేటిది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, రేవంత్ రెడ్డిది ఒకటి వర్గం, ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డిది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం. దీనిలో వర్గపోరులు స్టార్ట్ అయినాయి. మా వర్గంలో ఐదు మంది ఎమ్మెల్యేలను, మీ వర్గంలో పది మంది ఎమ్మెల్యేలను, వర్గపోరు స్టార్ట్ అయింది. ఈ పంచాయతీ ఏంది? అసలు తెలంగాణ కాంగ్రెస్ లో ఏం నడుస్తుంది? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నీకు తెలియకుండా ఎమ్మెల్యేలు పది మంది ఎమ్మెల్యేలు పంచాయతీ పెట్టడం ఏంది? నిజంగానే ఆ మంత్రితో ఇబ్బంది ఉందంటే, పొంగులేటితో ఇబ్బంది ఉంది, భట్టి విక్రమార్కతో మాకు ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఎమ్మెల్యేలు ఏం చేయాలి? రేవంత్ రెడ్డి దగ్గరికి పోవాలి. ఆయన ముఖ్యమంత్రి కదా, తెలంగాణకు బాస్ కదా, ఆయన దగ్గర పోవాలి. ఎమ్మెల్యేలకు కూడా బాస్ కదా, ఆయన దగ్గర పోయి సార్ ఇక బట్టన్నతో ఇబ్బంది అవుతుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఇబ్బంది అవుతుంది, లేకపోతే మాకు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని దేక్తలేరు, పట్టించుకుంటలేరు, మీరే దీనికి సార్ట్అవుట్, మీరే సొల్యూషన్ ఇవ్వండి అని చెప్పి రేవంత్ రెడ్డిని కలిస్తే, రేవంత్ రెడ్డిని అడిగితే ఆయన ఏదో ఒకటి చెప్తాడు. ఈయన రేవంత్ రెడ్డి దగ్గరికి పోడు ఎమ్మెల్యేలు, సొంత పంచాయతీ వీళ్ళది, మళ్ళా ఉత్తరనే వీళ్ళది వీళ్ళ కుంపటం పెట్టుకొని వీళ్ళది వీళ్ళే ఒక పంచాయతీ పెట్టుకొని ఎవరిని డేకలే, రేవంత్ రెడ్డిని డేకలే, తర్వాత ఎవరు భట్టి విక్రమార్క ఆయన డిప్యూటీ సీఎం గారు ఆయన డేకలే, Congress party A I C C member general secretary K C వేణుగోపాల్ని డేకలే, మల్లికార్జున ఖర్గే కూడా బాధలు చెప్పుకోవచ్చు, డీకే శివకుమార్ కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే సీనియర్ లీడర్ కాంగ్రెస్ పార్టీకి, ఆయన మొత్తం కాంగ్రెస్ ఇక్కడ ప్రచారం చేసినటువంటి వ్యూహకర్త కూడా, ఆయన కూడా చెప్పొచ్చు. తర్వాత ఇక్కడ దీపాదాస్ మున్షి ఆమె కూడా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఆమెకి చెప్పొచ్చు. లేదా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ ఆయన ప్రెసిడెంట్, ఆయనకు కూడా చెప్పొచ్చు. అంటే ఎమ్మెల్యేల బాధ ఇంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు ఉంటే వీళ్ళకి చెప్పలే, వీళ్ళది వీళ్ళే separate meeting, own meeting, own ఒక డిస్కషన్ పెట్టుకున్నారంటే డిస్కషన్ లో ఏదో జరిగి ఉండొచ్చు.
అనేది ఇప్పుడు ప్రధానంగా వినబడుతున్నటువంటి టాపిక్. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి కూడా పోతున్నారట. ఢిల్లీలో హైకమాండ్ తో మీటింగ్ అయిపోయిన తర్వాత ఢిల్లీలో రెండు రోజుల పాటు ఆయన అక్కడ ప్రచారం కూడా కొనసాగించేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఢిల్లీలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎలక్షన్ ప్రచారంలో కూడా రేవంత్ రెడ్డి పాల్గొనబోతా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. ఏది ఏమైనా ఢిల్లీ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినారు. ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో వార్నింగ్ ఇస్తా వచ్చినారు. ఏది కొండా సురేఖ హద్దులు మీరి దాటుతా ఉన్నారని, కొండా సురేఖ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని, party rules and regulations break చేస్తున్నారు, ఒక మంత్రి ఇంత చేస్తా ఉంటే ముఖ్యమంత్రి ఎందుకు రెస్పాన్స్ ఇస్తలేడు, మీరు పిలిచి వార్నింగ్ ఇవ్వండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి చెప్పినారు. కానీ రేవంత్ రెడ్డి సార్ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎక్కడ నేను వార్నింగ్ ఇస్తే నా దుకాణం ఏడ బంద్ అవుతుందో, నా ముఖ్యమంత్రి కుర్చీకి ఏడ ఎసరు పడుతుంది అనేటటువంటి బాధలో రేవంత్ రెడ్డి సార్ ఉన్నాడు. కాబట్టి ఆయన వార్నింగ్ ఇచ్చేటటువంటి సిచ్యువేషన్స్ కూడా లేదు. కానీ హైకమాండ్ మాత్రం చాలా సీరియస్గా అయిందట. ఎట్టి పరిస్థితుల్లో party rules and regulation break చేస్తే ముఖ్యమంత్రి అయినా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇమ్మీడియట్లీ ఎమ్మెల్యేలకు డిసిప్లినరీ నోటీస్ ఇవ్వండి, ఆ మంత్రులకు వార్నింగ్ ఇవ్వండి, మీరు కాంగ్రెస్ ని హ్యాండిల్ చేస్తారా చేయరా అనేది మీ ఇష్టం, ఎక్కడ తేడా వచ్చినా కూడా ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకున్నామని చెప్పి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ హైకమాండ్ ఢిల్లీ నుండి వార్నింగ్ ఇచ్చిరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో ఎమ్మెల్యేలకు డిసిప్లినరీ నోటీస్ కూడా పోబోతా ఉందట. ఎందుకంటే మీరు రహస్య మీటింగ్లు పెట్టడం ఏంది, మీ కథ ఏంది, మీకు ఇబ్బంది ఉంటే గింతమంది ఉన్నారు కదా తెలంగాణలో, పీసీసీ అధ్యక్షుడు, ఇన్ఛార్జు, ముఖ్యమంత్రి, తర్వాత ఢిల్లీలో మీరు ఎవరైనా మాట్లాడాలంటే కేసీ వేణుగోపాల్తో మాట్లాడొచ్చు, మల్లికార్జున ఖర్గేతో మాట్లాడొచ్చు, ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరినీ వాటి వదిలిపెట్టి మీరు మీరే సపరేట్ దుకాణం పెట్టుకున్నాడు ఏంది, ఇది పద్ధతి కాదు. ఏమున్నా కూడా సీనియర్ లీడర్లతో డిస్కస్ చేయండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే రేవంత్ రెడ్డి చెప్పండి, ఆయన సార్ట్అవుట్ చేసినట్టు కూడా హైకమాండ్ ఎమ్మెల్యేలకు కూడా చెప్పిర్రు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రేవంత్ రెడ్డి గారికి మాత్రం కొంత వార్నింగ్ ఇచ్చిన అనేటటువంటి అంశం మాత్రమే వినబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం.